ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా న్యూజిలాండ్తో దుబాయ్లో జరిగిన చివరి లీగ్ మ్యాచ్లో భారత్ మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అద్భుత ప్రదర్శనతో దేశం దృష్టిని ఆకర్షించాడు. ఐదు వికెట్లు తీసి కివీస్ నడ్డి విరిచాడు. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ అనంతరం వరుణ్ మాట్లాడుతూ తన cricket జర్నీని వివరించాడు. క్రికెట్ను తాను చాలా ఆలస్యంగా ఇరవై ఆరేళ్ల వయసులో ప్రారంభించానని తెలిపాడు. అంతకుముందు తానొక ఆర్కిటెక్ట్నని, సినిమాలు చేయాలనే కలలు కనేవాడినని వివరించాడు. తన కెరీర్ మార్గాలు వేరని చెప్పుకొచ్చాడు. ఇరవై ఆరేళ్ల తర్వాతే cricket గురించి కలలు కనటం ప్రారంభించానని తెలిపాడు. ఇప్పుడది సాకారమైందని వివరించాడు. రెండు వేల ఇరవై ఒకటి ఫ్లాష్ బ్యాక్ మదిలో మెదులుతుండటంతో మ్యాచ్ ప్రారంభంలో కొంత ఆందోళనకు గురయ్యానని వరుణ్ చెప్పాడు. రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచ కప్లో ఎదురైన చేదు అనుభవాన్ని తన మనసులో నుంచి తుడిచివేయడంలో కోహ్లీ, rohit sharma సాయం చేశారని, బంతి బంతికి తనతో మాట్లాడుతూ తనలోని భయాలను తరిమి కొట్టారని చెబుతూ వారికి thanks చెప్పాడు.